హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈసారి సమ్మర్ స్పెషల్తో మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్లో చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తుందా? అయితే ఒకసారి ఈ డెజర్ట్ని ట్రై చేయండి. ఈ సీజన్లో దొరికే మస్క్ మిలన్తో ఈ డెజర్ట్ చాలా చాలా బాగుంటుంది. ముందుగా మీడియం సైజ్ మస్క్ మిలన్ని తీసుకొని వాటిని రెండు ముక్కలుగా కట్ చేసి అందులో ఉన్న గుజ్జు మరియు తొక్కల్ని సెపరేట్ చేసుకొని మస్క్ మిలన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ ముక్కలన్నిటిని వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక కప్పులో కొంచెం పాలు తీసుకొని అందులో పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని వాటర్లో కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు కప్పులు పాలు పోసి ఒక టూ మినిట్స్ బాగా మరిగించుకోవాలి. చూడండి, పాలు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు అందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మస్క్ మిలన్ పేస్ట్ని, అలాగే అరకప్పు షుగర్, మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ని స్లోగా యాడ్ చేసుకుంటూ కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసాం కదా, ఈ కార్న్ఫ్లోర్ అనేది మిక్సర్ థిక్గా అయ్యేటట్లుగా చేస్తుంది. అందుకే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఫైనల్గా one tablespoon vanilla essential వేసుకొని లో ఫ్లేమ్లో fifteen to twenty minutes cook చేసుకోవాలి. మన డెజర్ట్ థిక్నెస్ కోసం పర్ఫెక్ట్గా రావడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మరిగించుకోవాలి. కన్సిస్టెన్సీని ఎలా చెక్ చేసుకోవాలి అంటే ప్యాన్కి అంటుకోకుండా జారుతూ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్లే. ప్యాన్ నుండి ఈ మిక్సర్ విడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సర్ని సర్వింగ్ బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక రాత్రంతా ఉంచాలి. అప్పుడే మన డెజర్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ డెజర్ట్ని ఐస్ క్రీమ్ కన్నా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా సర్ప్రైజ్గా కూడా ఫీల్ అవుతారు. చూడండి, నేను minimum ten to twelve hours ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎంత పర్ఫెక్ట్గా బౌల్కి అంటుకోకుండా మన డెజర్ట్ రెడీ అయిపోయిందో. నోట్లో పెట్టగానే కరిగిపోయే ఈ డెజర్ట్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe and my channel. Thank you for watching.